హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అన్నం విడదీసుకొని పెట్టుకున్నా, వండుకొని విడదీసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి గోంగూర పులిహోర. ఈ గోంగూర పులిహోర చేసుకుందామని అయితే నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. ఇదిగోండి చింతపండు కూడా కావాలి. ఒక 7 వరకు ఎండుమిర్చి తీసుకున్నా. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నా వంటలు ఎలా ఉంటున్నాయి? బాగుంటున్నాయా? కామెంట్లో చెప్పండి అబ్బా. కొంచెం అంతా మనం ఈ ఆయిల్ని అయితే వేసుకోవాలి. కొంచెం అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా అంతే, ఎక్కువ అస్సలే వేసుకోవద్దు. హాఫ్ టీ స్పూన్ వేసుకొని వీటిని అయితే ఒక్క చిటికెడు మెంతులు, చిటికెడు ఆవాలు, వీటిని అయితే మంచిగా వేయించుకోవాలి. ఇవైతే వేగాలి. దీంట్లో వేగినప్పుడే దీని చేదుదనం అని పోయి కమ్మగా వస్తుంది అన్నమాట. లేదంటే చేదు వస్తాయి, వేగకపోతే మాత్రం చేదు వస్తాయి. నేను ఎలా చేస్తున్నానో చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది పులిహోర అయితే. గోంగూర పులిహోర చాలా మంచిగా ఉంటుంది. చూడండి కలర్ మారినాయి, చిట్లినాయి. మనకు మెంతులు కలర్ మారినాయి, ఆవాలు కూడా చిట్లినాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి కూడా మంచిగా వేగాలి. మంచిగా వేగాలి కానీ మాడకూడదు. అదైతే ఒకసారి చూసుకోండి, మాడితే మాత్రం అస్సలు బాగోదు. ఇవన్నీ వేగినాయి, తీసుకున్నా, ఒక ప్లేట్లోకి తీసుకున్నా. ఇప్పుడు గోంగూర వేయించుకోవడానికి, గోంగూర పులిహోరకైతే కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కినాక గోంగూర అయితే వేసుకోవాలి. గోంగూర చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట. తొందరగా అయిపోతుంది, కొంచెమే అవుతుంది. ఇది గోంగూర బాగా ఈ నూనెలో వేగాలి. వేగకపోతే కొంచెం బంక బంక ఉంటుంది. వేగినప్పుడే మనకు పులిహోర అనేది చాలా కమ్మగా వస్తుంది. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు దీంట్లో మనం సరిపడా ఉప్పు, మనం పులిహోరలకు ఎంత ఉప్పు అయితే కావాలో అంత ఉప్పు వేసుకుందాము. పసుపు, నూనె పైకి తేలాలి, ఇది మంచిగా మగ్గాలి. ఇది పచ్చి పచ్చి ఉంటే మాత్రం జిగురు జిగురుగా వస్తుంది, పులిహోర అంతా బాగోదు. నూనెలో మంచిగా వేగాలి. ఇది ఇంకా ఉడకాలి. ఉడికేలోపు మనం ఈ చింతపండు రసాన్ని అయితే తీసుకుందాం. కొంచెం ఒక్క చిన్న ఉసిరికాయ సైడు చింతపండు పులుసును అయితే వేసుకోవాలి. రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు కలిపి ఈ ఉడకాలి. ఆయిల్లో మనకు ఈ రెండు కలిసి ఉడకాలన్నమాట. మీరు కూడా ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెండు అయితే మంచిగా మగ్గాలి దీంట్లో. ఇదైతే చాలా ముఖ్యమైన ప్రాసెస్. చిన్న మంట పెట్టుకొని రెండింటిని మగ్గించుకోవాలి. వీటిని అయితే మిక్సీలోకి తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది ఇంకా మగ్గుతుంది చూసారా, ఇది మగ్గాలి. ఇది మగ్గినప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కలర్ మారాలి మనకు. కలర్ అయితే థిక్ కలర్ వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడే మనకు ఈ జిగురు అన్నది పోతుంది. పోతేనే మనకు పులిహోర అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి, దీన్ని పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాము. దీంట్లోనే ఇంకా ఇది కూడా వేసుకోవాలి.
ఓ రుబ్బేయద్దు, దీన్ని వేసుకున్న తర్వాత పల్స్ ఇచ్చుకోవాలి అంతే. ఒక 2 సార్లు పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని కూడా దీంట్లో వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ పట్టినాం కదా మనం, ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని దీంట్లోనైతే వేసుకోవాలి. గోంగూర, ఎండుమిర్చి అవన్నీ వేసుకున్నాం కదా, మెంతులు, ఆవాలు వేసుకొని చేసుకున్న మిశ్రమాన్ని అయితే దీంట్లో మనం కలుపుకోవాలి. ఈ గంటలు గింటలు అయితే ఏం పని చేయదు దీనికి, మనం చేయితోనే కలుపుకోవాలి. పులిహోర అన్నప్పుడు చేతితో కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. పులుపు తినేవాళ్ళు కొంచెం పులుపు ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం తక్కువ వేసుకోండి, అంతే. మనం ఇట్లానైతే కలుపుకొని పెట్టుకోవాలి. కొంచెం మిగిలితే పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ చేసుకున్నప్పుడు అవుతుంది. ఇంకా ఇది తిన్నాక మా వాళ్ళు మళ్ళీ రేపు కూడా చేయమంటారు, అంత బాగుంటుంది అన్నమాట. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి దీంట్లో. ఈ పోపులో పల్లీలు, శనగపప్పు, కొన్ని జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్నే వేసిన, నా దగ్గర అన్నీ ఉన్నాయని అన్నీ వేసిన. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అంతే. ఈ పల్లీలు, శనగపప్పు అయితే వేసుకుందాం.
పోపు అయితే మంచిగా వేగాలి. వేగినప్పుడే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. చూసుకోండి, అది కూడా కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది కానీ టేస్ట్ మన శ్రమకు తగ్గ ఫలితం అంటాం కదా, అట్లా ఉంటుంది అనమాట. ఈ పల్లీలు, శనగపప్పు, జీడిపప్పు వేగిన తర్వాత దీంట్లోనైతే వేస్తాం. ఎందుకంటే ఆయిల్ తక్కువ పోసుకున్నాం కాబట్టి, ఇంకా అన్ని ఇట్లా ఆయిల్ ఎక్కువ అవుతుందని తక్కువ పోసుకున్నాం కాబట్టి ఇవి ఏగ ఇలా మళ్ళీ ఇంకా వేసేటివి ఉన్నాయి కాబట్టి ఇంకా ఇవి తీసేసుకోవాలి దీంట్లో నుంచి అయితే. ఇప్పుడు మినప్పప్పు, జీలకర్ర, కొన్ని ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. పసుపు మనం దాంట్లో వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొంచెం చిటికెడంతా అనుకోండి, చిటికెడంతా పసుపు అంతే, ఎక్కువ వద్దు. ఇందులోనే కొంచెం ఇంగు వేసుకోవాలి. ఈ పోపులో ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెమే, అది కూడా బాగా వేసుకోవద్దు. ఇప్పుడు ఈ పోపును దీంట్లో వేసుకోవాలి. ఇంతేనండి, మన గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే నాకైతే చాలా బాగా వస్తుంది. ఇట్లా మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసుకోండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel.